అంటే మేడం 2019 నుంచి 24 వరకు మీకు మేము ఎంతమంది ఉన్నా సరే మీకు ఒకలే సమాధానం చెప్పాం. ఈరోజు కూడా మీరు ఎంతమంది ఉన్నా సరే మేము ఇద్దరు కానీ ఒకరు కానీ ఎవరైనా సరే సమాధానం చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం, ప్రతిపక్ష హోదా ఇస్తాయని చెప్పి అంటున్నారు.
ఎందుక అందరూ మందకు మంద పడ్డారు కదా. ఇప్పుడు అంతకుముందు నువ్వు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏం చేసావు? చంద్రబాబు గారు మిస్సెస్ని భువనేశ్వరమ్మని తిట్టావు, చంద్రబాబు గారిని తిట్టావు, లోకేష్ బాబు గారిని తిట్టావు. నువ్వు తిట్టని వాళ్ళు ఎవరున్నారు? మీరు తిట్టించావు, నువ్వు కావాలని తిట్టించావు. అసెంబ్లీలో మేము పుట్టి పెరిగిన తర్వాత ఇంతవరకు అసెంబ్లీలో ఒకరిని ఒకరు ఎంచుకోవటం తెలీదు, ఏమన్నా జోకులు వేసుకోవటం తప్ప అలా ఎంచుకోవడం. కానీ నువ్వు అలా చేయలా. నువ్వు ఏక ఆడవాళ్ళు తిట్టుకుంటారు చూసారా, నువ్వు ఆడితో పోయావు వీడితో పోయావు అని అట్టా తిట్టించావు. నువ్వు తిట్టించి ఈరోజు మేము ఒక్కడమే మాట్లాడతాం, నేను ఒక్కనే మగవాడిని, నేను ఒక్కనే మాట్లాడతాను అంటే అది కరెక్ట్ కాదు కదా. అది ఎలా కరెక్ట్ అయిద్ది? అది అస్సలు కరెక్ట్ కాదు. అది నువ్వు ఇప్పుడైనా సరే నువ్వు అందరితోనూ మాట్లాడిస్తున్నావు, నువ్వు వెనకుండా మాట్లాడిస్తున్నావు. కానీ నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి రా, నువ్వు ప్రజల్లోకి వచ్చి మాట్లాడు, ప్రజలే నీకు బుద్ధి చెబుతారు. రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. అసలు నీకు ప్రతిపక్షం లేనిదే ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారు, ఎవరిస్తారు? అసలు ప్రజలే నీకు ఇవ్వలేదు. ప్రజలే ఇవ్వనప్పుడు చంద్రబాబు గారు ఎలా ఇస్తారు? నువ్వు తెచ్చుకోవాలి. నువ్వు తెచ్చుకోవాలంటే నీలో దమ్ము లేదు. దమ్ము లేకోకుండా నువ్వు చంద్రబాబు గారిని అంటే ఎలా కుదిరిద్ది? నువ్వు తెచ్చుకో, నీ తొత్తులు చెప్పి నువ్వు తెచ్చుకో, ఎలా తెచ్చుకుంటావో తెచ్చుకో. ప్రతిపక్షం, నువ్వు ప్రతిపక్షం లేదు కాబట్టి అసెంబ్లీలో కూర్చో అర్హత నీకు లేదు. ఫస్ట్ నీకు ఇచ్చారు, నీకు ప్రజలందరూ నీకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని నువ్వు ఎలా ఉపయోగించుకోవాలో నీకు అర్థం అవ్వలేదు. అసలు దాన్ని నరకాసురుడు ఎలా అయితే చేస్తాడో అలా చేసావు నువ్వు రాష్ట్రాన్ని. కాబట్టి నీకు ప్రజలు బుద్ధి చెప్పాడు. 11 ఎమ్మెల్యేలతోనే నీకు బుద్ధి చెప్పి అలా ఆపారు. కాబట్టి నువ్వు దానిని ప్రతిపక్షంలో ఉన్న హోదా కావాలంటే నీకు నిజంగా సిగ్గు శరం ఉంటే ఆ మాట అనవు. విసిగిపోయింది ఈ గవర్నమెంట్ వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినాక విసిగిపోవటం కాదండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక వీడు ఎప్పుడు పోతాడా, వీడు ఎప్పుడు పోతే మాకు ఇదిగా ఉంటుందని చెప్పి ఆలోచించి ప్రజలు ఓట్లు వేశారు. ఓట్లు వేసి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేశారు. ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గంలో బోండమ్మ గారు ఏ డివిజన్కి వచ్చినా ఏ ఏరియాకి వెళ్ళినా నీరాజనాలు పొందుతున్నారు, పువ్వులతో శాలువాలతో. ఆయనకు మామూలుగా వేయట్లేదు. అంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బోండమ్మ గారు ఇంటింటికి తిరిగి ఎలా అయితే పరిష్కరించారో చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పుడు ప్రతిపక్షంలో గెలిచిన తర్వాత మీ ఎమ్మెల్యేలు ఏం చేశారు? ఇళ్లల్లో కూర్చొని కబుర్లు చెప్పారు. కానీ ఇప్పుడు మా అమ్మగారు అలా కాదు, ఇంటింటికి తిరుగుతున్నారు. ఏ సమస్య వచ్చినా అక్కడ ఉంటున్నాడు. సెంట్రల్ నియోజకవర్గంలో ఎవరికైనా ఏ ప్రతి ఇంటికైనా పెద్ద కొడుకు ఎవరంటే బోండా ఉమ గారు అంటారు, పెద్దన్న ఎవరంటే బోండా ఉమ గారు అంటారు. అన్న అంటే నేను ఉన్నానని చెప్పే నాయకుడు బోండా ఉమ గారు. కానీ నీరాజనాలు ఎలా అలా ఇలా కాదండి, మామూలుగా పొందట్లేదు నీరాజనాలు.
సూపర్ 6 అంటారా, అస్సలు మామూలుగా లేదండి. అసలు అడిగిన వాళ్ళకి ఇది లేదు అనుకోకుండా ఇస్తున్నారు. మొన్న రేషన్ కార్డులు అంత కరెంటు బిల్లు వచ్చినప్పుడు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి రేషన్ కార్డులు తీసేసిన రోజులు ఉన్నాయి, ఫింక్షన్లు తీసేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు మొన్న కూడాను లేదనుకోకుండా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇచ్చారు. స్మార్ట్ కార్డు అని చెప్పి చిన్నవి అందరికి ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఇచ్చారు. అట్లాగే పెన్షన్లు రేపు నవంబర్లో ఓపెన్ అవుతాయి, ప్రతి ఒక్కరిని పెట్టుకోమని చెప్పారు. నువ్వేం చేసావు? చెత్త పనులు చేసి చెత్త మాటలు మాట్లాడతా తప్ప నువ్వు దేనికి పనికి రాలేదు.
అంటే మేడం, ఈ రోజున ప్రజలందరూ శుభ్రపాలన గత ప్రభుత్వంలోనే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే బాగుంది, రాజశేఖర్ బిడ్డ అనిపించాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా మాట్లాడుకుంటున్నారు ప్రజలు అని చెప్పి అంటున్నారు.
రాజశేఖర్ బిడ్డ అనే కన్నా రాజశేఖర్ గారు కడుపున ఎందుకు పుట్టాడు అనుకున్నారు చాలామంది. ఎందుకంటే ఆయన శవం అక్కడ ఉండగానే నాకు ముఖ్యమంత్రి పదవి కావాలని చెప్పి అందరితో సంతకాలు చేయించుకొని అందరిని రెచ్చగొట్టి రాజీనామాలు చేయించిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కూడా ఇంత దుర్మార్గంగా ఇంత అరాచకాలు ఎప్పుడూ చేయలేదు. ఆయన అసెంబ్లీలో కూడా నవ్వుతూ జవాబు చెప్పాడు, నవ్వుతూనే ఉన్నాడు. ఆయన చనిపోయి ఎక్కడున్నాడు అయింది అన్నది ఆ దేవుడికి తెలియాలి. కానీ ఆయన మాత్రం ఏ రోజు ఇంత దుర్మార్గంగా ప్రవర్తించలేదు. ఈయన ఒక్కసారి 5 సంవత్సరాలు రాజకీయంలో ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రాన్నే దోచేసుకున్నాడు.
అంటే మీరు ఏదైతే మొన్న సెప్టెంబర్ 1వ తారీఖున 30 ఏళ్ళు చంద్రబాబు స్వీకారం చేసి పదవి స్వీకారం చేసి అని చెప్పి మీరు సంబరాలు చేసుకుని ఉంటే లక్ష్మీ పార్వతి మాట్లాడుతూ ఉంది, వెన్నుపోటు పొడిచి 30 సంవత్సరాలు అవుతుందని చెప్పి ఆవిడ మాట్లాడుతుంది, ఏం చెప్తారు?
చెత్త ముండ్లు ఏయో మాట్లాడతారండి, చెత్త మాటలు మాట్లాడితే అవన్నీ మీరు ఎలా తీసుకుంటారు? నిజంగా లక్ష్మీ పార్వతి నిజంగా ఎన్టీ రామారావు భార్య అయితే అసలు లేకపోతే ఇంట్లో ఒక మూల కూర్చోవాలి. వైసీపీలోకి ఎలా వెళ్ళింది? చెత్త ముండ ఎలా వచ్చి గాలికి వచ్చింది, గాలికి పోయింది. దాని మాటలు మేము ఎలా వింటామండి? వెన్నుపోటు పొడిచింది చంద్రబాబు గారు కాదు, ఇది పొడిచింది. మొగుడిని నందమూరి రామారావు గారిని పొడిచింది, కుటుంబాన్ని పొడిచింది, వాళ్ళ కుటుంబాన్ని పొడుచుకుంది. చెత్త ముండ చెత్త మాటలు మాట్లాడితే మనం ఎలా వింటాము? అలాంటి అసలు మేము పట్టించుకోము, అలాంటి అసలు మేము దీంట్లోనే తీసుకోము.
అంటే మేడం, రేపు జరగబోయే 29 ఎలక్షన్స్లో కూడా మీలాంటి మహిళలే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు అని చెప్పి అంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారా లేదా ఎలక్షన్స్కే మరి ఇంకో ఛాన్స్ ఇస్తారా?
ఛాన్స్ ఏంటండి, ఇంకా ఒక 15 సంవత్సరాల్లో కూడాను చంద్రబాబు గారే ముఖ్యమంత్రి అవుతారు, లోకేష్ బాబు గారే. 11 అయితే చాలు బయటికి రావాలంటే భయపడేవాళ్ళు. ఎందుకు? గంజాయి బ్యాచ్ ఎక్కువ అయ్యారు, మత్తు పదార్థాలకు అలవాటు పడి ఇది ఆ తెల్ల, ఇది పిల్ల, ఇది పెళ్ళవా అన్నది కూడా గ్రహించుకోకుండా ఆడపిల్లల్ని నానా అరాచకాలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. అదే ఇప్పుడు చంద్రబాబు గారు మహిళలకి అసలు మామూలు గౌరవం ఇవ్వలేదు. మహిళని ఒక్క ఏలెత్తి చూపించినా కానీ వాళ్ళని ఊరుకోకుండా వాళ్ళని వెంటనే ఆ వేలు నరికేయండి అని చెప్పే అంత ఘనత మా చంద్రబాబు గారు.
ఏంటి మేడం మరి సీఎం గారు ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారా అసలు?
ఎందుకు వస్తాడండి? మళ్ళీ వస్తున్నాడని మీరు అడుగుతుంటే మేమేం జవాబు చెప్పాలి? వచ్చేవాడైతే ఎప్పుడో వస్తాడు. ప్రతిపక్షం హోదా అతనికి లేదు కాబట్టి రాడు. నాకు ప్రతిపక్షం హోదా ఉందంటే
అంటే ఏదైతే చంద్రబాబు గారు అన్నారో నీకు దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడని చెప్పి ఆ దాన్ని స్వీకరిస్తారా జగన్మోహన్ రెడ్డి?
అవును, స్వీకరిస్తే ఇంకా ఎప్పుడో వచ్చేవాడు కదండి. ఆయనకి దమ్ము లేదు కాబట్టే ఏదో ఉడతూపుడికి చింతకాయలు రాలవని శాస్త్రం ఒకటి ఉంది. అలా ఆయన పైనుండి ఉడతూపులు ఊపుతూ ఉంటే ఎలా కుదిరిద్ది? అలా కుదరదు. ఆయన రాలేడు, ఆయన బయట ఉండి జవాబు చెప్పలేడు. కాబట్టి ఏదో మాట్లాడాలని చెప్పి మాట్లాడుతుంది తప్ప వేస్ట్ మాటలు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో పనికిరావు. ఆయన చంద్రబాబు గారి కింద పిల్లోడు, పిల్ల చేష్టలు చేస్తున్నాడు. ఈ పిల్ల చేష్టలో మా బాబు గారు కూడాను ఈ పిల్లోడితో మాకెందుకని ఆయన్ని వదిలేశారు. మా బాబు గారు కన్ను ఎర్ర చేస్తే ముఖ్యమంత్రి గారు ఈయన ఎక్కడ ఉంటాడు అన్నది ఆయనకి తెలుసు.
అంటే మేడం, మీకు ఏదైతే ఈ రోజున సూపర్ 6 పథకాల్లో ఉచిత బస్సు ప్రయాణం అనేది ఇచ్చారు కదా, దానిలో కూడా చంద్రబాబు మీ అందరికీ మహిళలందరికీ వెన్నుపోటు పొడిచాడని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా చంద్రబాబు మీకు వెన్నుపోటు పొడిచాడా?
చంద్రబాబు గారు ఎన్నుపోటు పొడిస్తే బస్సులు ఎందుకు వేస్తారు? అసలు నువ్వేం వేసావు? నువ్వు మహిళకి ఏం చేసావు? అసలు మహిళలకి నేను చేశానని చెప్పమను. అదిగో 2 సెంట్లు 2 సెంట్లు ఇచ్చానని చెప్పి అమరావతి తీసుకెళ్ళావు మహిళల్ని, ఎన్నో వేల బస్సులు వేసి ఒక్కరు స్థలం చేపించావా? ఒక పాస్బుక్ మాత్రం ఇచ్చావు, డబ్బులు కట్టించుకున్నావు. ఇప్పటికే వాళ్ళ స్థలాలు ఓపైనా బ్యాంకు వాళ్ళు వచ్చి డబ్బులు కట్టమని నోటీసులు ఇస్తున్నారు. అది ఎవరు చేసింది? నువ్వు చేసింది కదా. నువ్వేం చేసావు మహిళలకి? మహిళల్ని మోసం చేసింది ఘనత జగన్మోహన్ రెడ్డి. మహిళల్ని అన్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి. మహిళలతో ఆడుకుంది జగన్మోహన్ రెడ్డి. డ్వాక్రా మహిళలతో ఆడుకుంది జగన్మోహన్ రెడ్డి. డ్వాక్రా వాళ్ళని, డ్వాక్రా మహిళల దగ్గర అకౌంట్లో డబ్బులు తీసేసింది జగన్మోహన్ రెడ్డి. ఆస్తులన్నీ మహిళల పేరు మీద ఉన్న ఆస్తులన్నీ తీసుకొని సంతకాలు చేసేసుకొని ఆయన పేరు పెట్టుకుంది జగన్మోహన్ రెడ్డి. ఇన్ని చేసి ఇంకా మహిళలు నీకు నిరాదరణ పడతావేంటి? మా చంద్రబాబు నాయుడు మీద పెడతాడు. ఆయన 90 ఏళ్ళు కాదు 100 సంవత్సరాలు వచ్చినా ఆయన అలా కుర్రోళ్ళలాగా తిరుగుతాడు, చకచక నడుస్తాడు, ప్రజలను ఏళ్తాడు, రాష్ట్రాన్ని ఏళ్తాడు ఆయన.
మేడం, మరి ఎన్డీఏ కూటమి వచ్చాక రైతులకి యూరియా దొరకట్లేదని చెప్పి ఒక ప్రచారం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. నిజంగా రైతులకి పట్టించుకోవట్లేదు చంద్రబాబు, లేక ఏం చెప్తారు?
చిన్న సమస్య వచ్చిన రైతులకు కానీ ప్రజలకు కానీ వేరే వాళ్ళు ఎవరికైనా సరే చిన్న సమస్య వచ్చినా చంద్రబాబు గారు ముందుంటున్నారు. ఇవన్నీ కాకమ్మ కథలు అనమాట. మీ వీడియో ముందుకు వచ్చి మేము ఏదో ఒకటి మాట్లాడాలి. మేము మాట్లాడితే కానీ మేము ఉన్నామని తెలిసిద్ది. ప్రజల్లో మేము ఉన్నామని తెలియాలంటే మాకు ప్రతిపక్షం హోదా లేదు కాబట్టి మేము ప్రజల్లో ఉన్నామని తెలియాలి కాబట్టి మేము ఏదో బురద జల్లాలి.
అంటే ఎలా అన్నా మాట్లాడితే మన ప్రజలు ఇంకా బతికే ఉన్నామని తెలియటానికి కోసం ఇలా మాట్లాడతారు అనుకోవచ్చా?
అది అంతే అంతే. మరి మేము ఎక్కడో కనుమరుగు అయిపోయారు అనుకోకుండా ఏదో ఒకటి మాట్లాడితే ఫలానోళ్ళు ఉన్నారు అని మాట్లాడతారని తప్ప వీళ్ళ వల్ల ఏం అవదండి. వీళ్ళ సోది మాటలు ప్రజలు నమ్మరు, ప్రజలు వినరు. ఇవన్నీ కాకమ్మ మాటలు తప్ప ఏమీ లేదు.
నేను ఫైనల్గా అయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి మాత్రం అధికారం చేపట్టినవరా మీ మహిళలు?
అసలు సమస్య లేదండి, సమస్య లేదు. ఎందుకంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినాక ప్రజలకి చాలా మేలు చేశాడు, చాలా పథకాలు ఇచ్చారు. ఒక్క పథకం అని పేరు పేరున సూపర్ 6 అంటున్నారు, సూపర్ 6 కన్నా ఎక్కువ ఇచ్చారు ఆయనకి. కాబట్టి ఒకలా 1, 2 ఏమన్నా బాగా ఉన్న వాళ్ళని ఏమన్నా అంటే ఉండొచ్చేమో కానీ మహిళలకి, ఆంధ్రప్రదేశ్ మహిళలకి ఆ మహిళలకి చంద్రబాబు నాయుడు గారు న్యాయం అన్నది మామూలుగా చేయలేదండి. వాళ్ళకి చేయాల్సిన పథకాలు మొత్తం ఉన్న ఏమైతే ఉన్నాయో అవన్నీ ఆయన ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు కాదు, మళ్ళీ ఒక 15 సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారినే ఈ మహిళలు ఎన్నుకుంటారు.
Thank you madam.